ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారి గురించి మీకు తెలియని ఎనిమిది నిజాలు తప్పక చూడండి, ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారు ఏ ఏ విషయాల్లో ఎలా ఉంటారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఇలా కుంభరాశి వారి గురించి మీకు తెలియని ఎన్నో నిజాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసి మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి లక్షణాల గురించి చూద్దాం. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో జన్మించినటువంటి వారి యొక్క శరీరం చాలా దృఢంగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ప్రతి ఒక్కరికి వారితో మాట్లాడాలి అనే ఆశ కలుగుతుంది. వీరి మాటలతో ప్రవర్తనతో ప్రతి ఒక్కరి మనసు మార్చేస్తారు. ప్రతి ఒక్కరిని వీరు నమ్మే విధంగా చేసుకుంటారు. వీరి మాటల్ని వీరి ప్రవర్తనని ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా నమ్మేసే విధంగా వీరు మాట్లాడతారు. ఈ రాశి వారు ముఖ్యంగా కొత్త కొత్త ఆలోచనలు చేసేందుకు ఇష్టపడతారు. క్రియేటివిటీగా ఉండాలి అనుకుంటారు. ముఖ్యంగా వీరు పుస్తకాన్ని దాని కవర్ ద్వారా అంచనా వేయరు. అంటే ఒక మనిషిని చూసి వారు ఎలాంటి వారు అనేది అంచనా వేయకుండా వారు మాట్లాడే మాటలు బట్టి, వారు ప్రవర్తించే తీరు బట్టి ఆ మనిషి ఎలాంటి వాడు అనేది అంచనా వేసి చెప్తుంటారు. ఇది నిజంగా చాలా మంచి అలవాటుగా చెప్పాలి. మనిషిని చూసి వారి క్యారెక్టర్ని డిసైడ్ చేయకూడదని కుంభరాశి వారు బాగా నమ్ముతుంటారు. ఈ రాశి వారు చాలా ఓపెన్ మైండెడ్ కలిగి ఉంటారు. వీరి మనసులో ఏదైతే అనిపిస్తుందో అది నిజాయితీగా నిక్కచ్చుగా బయటికి చెప్పేస్తారు. ఈ లక్షణం కారణంగానే వీరి జీవితం నుంచి చాలా మంది దూరం అయిపోయారని చెప్పడంలో కూడా సందేహం లేదు. వీరు చెప్పే కొన్ని మాటలు చాలా ఘాటుగా అనిపిస్తూ ఉంటాయి. దీని కారణంగానే చాలా మంది వీరిని దూరం పెడుతూ ఉంటారు. నిజానికి ఇది మంచి లక్షణం అయినప్పటికీ కూడా ఎవరికీ ఈ లక్షణం నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తే ప్రతి ఒక్కరూ దూరం పెడతారు. అదేవిధంగా కుంభరాశి వారికి కూడా ఈ లక్షణం ఉండడం వల్ల చాలా మంది వీరికి దూరం అయ్యారు. కుంభరాశి వారు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పనిని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసేటటువంటి శక్తి వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ శక్తిని వారు తెలుసుకోలేరు. ఎక్కువ బద్ధకాన్ని చూపించడం, పనిని తర్వాత చేద్దామని వాయిదా వేయడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల వీరి జీవితంలో ఎప్పుడూ వీరు వెనకపడుతూనే ఉంటారు. ముఖ్యంగా చదువు విషయంలో బాగా చదువుకునే శక్తి వీరిలో ఉన్నప్పటికీ కూడా మాకు చదువు ఇష్టం లేదు అనే విధంగా వీరు ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. దీని కారణంగా చదువులో మాత్రమే కాదు, వారు చేసేటటువంటి వ్యాపారంలో కూడా వెనకపడటం, ఇలా ప్రతి విషయంలోని బద్ధకాన్ని చూపించడం వల్ల వారు ప్రతి విషయంలోని కష్టాలు ఎదుర్కోవడం లాంటివి కుంభరాశి వారికి ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. వీరు చాలా తెలివిని కలిగి ఉంటారు. కాకుంటే ఆ తెలివిని ఉపయోగించకుండా పక్కవారు చెప్పేటటువంటి మాటలు చాలా ఈజీగా నమ్మేస్తారు.
వీరు చాలా తెలివితేటలు కలిగి ఉన్న వ్యక్తులని చెప్పాలి. కాకుంటే పక్క వ్యక్తులు ఏదైనా చెప్పినప్పుడు వెంటనే నమ్మేసేటటువంటి లక్షణం అనేది కుంభరాశి వారికి ఉంటుంది. ఇది చాలా చెడు లక్షణంగా చెప్పవచ్చు. దీని కారణంగానే వీరు తమ జీవితంలో చాలా కష్టాలు ఫేస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఫ్రెండ్స్ కానీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఒక చెడు మాట చెప్తుంటే అది నిజం అనుకుని మంచి అనుకుని నమ్మేస్తారు. కానీ తర్వాత వీరికి తెలుస్తుంది అది చెడు మార్గంలో వెళ్ళామని, వారు చెడు మార్గంలో వెళ్ళమని చెప్పారని వీరికి తర్వాత తెలుస్తుంది. అప్పటికే సమయం గడిచిపోతుంది. అప్పుడు బాధపడుతూ ఉంటారు. మరోసారి ఇలా చేయకూడదు అని మాత్రం అనుకోరు. మరోసారి కూడా ఇలా మోసపోతూనే ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఎదుటి వ్యక్తుల మాటలు ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. అందుకే కుంభరాశి వారిని ఎక్కువ శాతం ప్రతి ఒక్కరూ మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు భయపడకుండా ఏ విధంగా బయటకు రావాలి, ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అనేది చాలా క్లియర్గా ఆలోచిస్తారు. ఇది వీరికి చాలా మంచి లక్షణంగా చెప్పవచ్చు. ఏదైనా కష్టం వస్తే వెంటనే భయపడిపోయి బాధపడకుండా ఈ కష్టం నుండి ఏ విధంగా బయటకు రావాలి, ఏ విధంగా ముందుకు అడుగులు వేయాలి అనేది వీరు చాలా స్పష్టంగా ఆలోచించుకుని ఆ విధంగా ముందుకు వెళ్తారు. ముఖ్యంగా వీరి జీవితంలో వీరు తీసుకునే నిర్ణయాలు చాలా మంచి నిర్ణయాలు అవుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు చాలా గౌరవిస్తారు, చాలా ప్రేమిస్తారు కూడా. వారి తల్లిదండ్రుల తర్వాతే ఎవరైనా అనుకుంటారు. ఇది చాలా మంచి లక్షణం. కాకుంటే వీరి కుటుంబం దగ్గర పిల్లిలా ఉంటారు, బయట వ్యక్తుల దగ్గర పులిలా ఉంటారు. ఇది వీరికి ప్రతి విషయంలోని కూడా చాలా మైనస్ చేస్తుందని చెప్పాలి. ముఖ్యంగా వీరి కుటుంబం కారణంగా వీరికి నచ్చిన ప్రతిదీ కూడా వీరు దూరం చేసుకోవాల్సి వస్తుంది. వీరి కుటుంబ సభ్యుల దగ్గర పిల్లిలా ఉండడం కారణంగా వీరికి నచ్చిన ప్రతిదీ కూడా వారు దూరం చేసుకుని చాలా బాధపడుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎవరినైనా ఇష్టపడితే చాలా ప్రేమగా చూసుకుంటారు, తమ ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటారు, వారికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటారు. కానీ ఒక వ్యక్తి మీద కోపం వస్తే మాత్రం జీవితాంతం వారి మొహం కూడా చూడరు. అసలు వారితో మాట్లాడేందుకు ఇష్టపడరు, చాలా ఈర్ష్యగా బిహేవ్ చేస్తారు. కానీ వీరు ఎంతగానో ఇష్టపడే వ్యక్తులు వీరిని ఒక మాట అన్నా కూడా సర్దుకుపోతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఆ మాటను తీసుకుంటారు, గొడవలు అవ్వకుండా చూసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. కానీ ఈ రాశి వారి కోపం చాలా విపరీతంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా వీరికి నచ్చిన వారిని కూడా ఒక్కనొక సందర్భంలో కొన్ని మాటలు అన్నప్పటికీ కూడా తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యి నేనే తప్పు చేశానని వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్తారు. వారితో కలిసి ఉండేందుకు, బంధాన్ని మళ్ళీ తిరిగి కలుపుకునేందుకు ప్రయత్నం చేస్తారు. కానీ వీరికి ఇష్టం లేని వ్యక్తులు మాత్రం ఏదైనా మాట అంటే జీవితంలో వారిని మాత్రం క్షమించరు, వారి యొక్క మొహం మాత్రం చూడరు. వీరికి ప్రేమ ఎంతైతే ఉంటుందో కోపం కూడా అంతే ఉంటుంది. అందుకే కుంభరాశి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచన చేసి మాట్లాడాలి. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునేందుకు వీరు చాలా ఇష్టాన్ని చూపిస్తూ ఉంటారు. చాలా ధైర్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో చాలా ధైర్యంగా పోరాటం చేస్తారు. ప్రతి ఒక్కరితో చాలా ధైర్యంగా మాట్లాడతారు.
వీరు మనుషుల్ని ఎంతైతే ప్రేమిస్తారో అంతే ద్వేషిస్తారు కూడా. అందుకే కుంభరాశి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి, లేకుంటే వారి కోపానికి గురైపోతాము. చాలా ఫ్రీడమ్ని కలిగి ఉండాలని కోరుకుంటారు. ఎవరైనా వీరిని రిస్ట్రిక్ట్ చేసినా, ఈ పని చేయొద్దు ఆ పని చేయొద్దని చెప్పినా వీరికి వెంటనే కోపం వచ్చేస్తుంది. ఉన్నది ఒకటే జీవితం, సంతోషంగా గడపాలి, ఆనందంగా ఉండాలి, ఎప్పుడూ బాధపడకూడదు, నవ్వుతూ ఉండాలి అని వీరు బాగా అనుకుంటూ ఉంటారు. అందుకే ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఎదుటి వ్యక్తుల్ని కూడా నవ్విస్తూ ఉంటారు. వీరు ప్రేమించిన వ్యక్తులు ఎప్పుడైనా ఏడ్చినా కూడా వారిని చాలా ప్రేమగా చూసుకుంటారు, వారిని నవ్వించేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండాలి అనుకుంటారు, ప్రతి ఒక్కరితో ఆనందంగా సమయాన్ని గడపాలి అనుకుంటారు. కానీ కొంతమంది వీరితో కలిసేందుకు ఇష్టపడరు. ఎందుకంటే ఈ రాశి వారు కోపం అధికంగా ఉంటుంది, ప్రేమ కూడా చాలా విపరీతంగా చూపిస్తారు. ఆ ప్రేమ కూడా కొంతమందికి అసలు నచ్చదనే చెప్పాలి. ప్రేమను కూడా విపరీతంగా చూపించడం వల్ల వారు ఆ ప్రేమని అంతగా ఇష్టపడరు. దీని కారణంగా కూడా వీరు ప్రేమించిన వారు వీరికి దూరం అవ్వడం లాంటివి వీరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఏదైనా విషయం గురించి పరిశోధన చెయ్యాలి అనుకుంటే దానిని పరిశోధన చేసేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. ముఖ్యంగా ఈ రాశి వారిలో ఉన్నటువంటి చెడు లక్షణాల గురించి మాట్లాడుకుంటే వీరు అబద్ధాలు కూడా చెప్తుంటారు. ఏదైనా ఒక సిచ్యువేషన్లో వీరు తప్పు చేస్తే ఆ తప్పు వారి కుటుంబ సభ్యులకు కానీ లేదా వారు ప్రేమిస్తున్న వారికి కానీ తెలిసిపోయి వీరిని కనుక ప్రశ్నిస్తే అబద్ధం చెప్పేస్తూ ఉంటారు. దానిని కప్పిపుచ్చుకోవడానికి అబద్ధం చెప్తారు. తర్వాత బాధపడతారనుకోండి, కానీ ఆ అబద్ధం అనేది వారికి జీవితాంతం ఒక మచ్చలా ఉండిపోతుంది. కానీ వారికి అది తెలియదు. ప్రతి విషయంలోని అబద్ధాలు చెప్పడం అనేది వీరు వారి యొక్క అలవాటుగా చేసుకుంటూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరిని ఈజీగా నమ్మేయడం కారణంగా నష్టాలు అధికంగా చూస్తారు. వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా ఉంటారు. మాట దురుస్తనం కారణంగా శత్రువులు పెరిగిపోతారు. ఎదుటి వ్యక్తులు ఒక మాట అన్నప్పుడు వారు బాధపడతారా లేదా అనేది ఆలోచించకుండా మాటలు వదిలేస్తారు. ఇది కూడా వీరికి ఒక చెడు లక్షణంగానే చెప్పవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారి గురించి వారి ఎదుట ఒకలా మాట్లాడతారు, ప్రతి ఒక్కరూ వారి వెనక ఒకలా మాట్లాడుకుంటూ ఉంటారు. సులభంగా నష్టపోయే లక్షణం వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు వారికున్న భయం కారణంగా వారు ఎంతగానో ప్రేమించే వ్యక్తుల్ని కూడా వదిలేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. వారిని ఖచ్చితంగా వదిలేసుకుని తర్వాత బాధపడతారు. ముఖ్యంగా ఎక్కువ వీరు ప్రేమిస్తున్న వ్యక్తులు వీరి జీవితంలో అస్సలు ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా దూరం అయిపోతూ ఉంటారు. వీరికి డ్రాయింగ్స్ వేయడం అన్నా, పాటలు పాడడం అన్నా, లైఫ్ని ఎంజాయ్ చేయడం అన్నా, ట్రావెలింగ్ చేయడం అన్నా చాలా ఇష్టమని చెప్పాలి. ఎక్కువగా సరదాగా బయట తిరగాలని వీరు ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి విలువనిస్తారు. వీరు మంచిగా ఉన్నంతసేపు ప్రతి ఒక్కరికి విలువిస్తారు. ఎప్పుడైతే వీరికి కోపం వస్తుందో ఆ విలువను వీరు ఇవ్వకుండా వారితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. దీని కారణంగా వీరిపై ఉన్న గౌరవం ప్రతి ఒక్కరికి పోతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
వారి మాటే పైన ఉండాలి అనుకుంటారు. వారు చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకుంటారు. పరిస్థితుల్ని అర్థం చేసుకోరు. వారు అనుకున్నదే జరిగిపోవాలి అంటారు. దీని కారణంగా వీరు చాలాసార్లు నష్టాన్ని చూడడం మాత్రమే కాదు, వీరి జీవితంలో మనుషుల్ని కూడా దూరం చేసుకుంటారు. తర్వాత అర్థం చేసుకున్నా కూడా ఇక సమయం అయిపోతుంది. అప్పుడు చాలా బాధపడతారు. ఈ రాశి వారు ముఖ్యంగా చెప్పాలి అంటే ఎంతైతే వీరు అందరితో ప్రేమగా ఉంటారో అంతే కోపంగా, అంతే బలహీనంగా కూడా ఉంటారు. కుంభరాశి వారికి ఒక విధంగా మంచి లక్షణాలు ఉన్నాయి, అదే విధంగా చెడు లక్షణాలు కూడా ఉన్నాయి. చూసారు కదా, కుంభరాశి వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారితో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఓం నమః శివాయ. మరో వీడియోతో రేపు కలుద్దాం.